హలో ఫ్రెండ్స్, ఈవినింగ్ పూట పిల్లలకి వేడివేడిగా అరటికాయతో బజ్జీని ఈ విధంగా చేయండి. చాలా క్రిస్పీగా పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. అరటికాయ బజ్జీని ఎలా చేయాలో చూపిస్తున్నాను. ముందుగా రెండు అరటికాయలు అయితే తీసుకున్నాను. వాటర్తో క్లీన్ చేసుకున్న తర్వాత అరటికాయకి పైన ఉండే గ్రీన్ కలర్ తొక్క అంతా తీసేసి లోపల విధంగా వైట్ కలర్ కనిపించేంత వరకు తొక్కను తీసేయాలి. తీసేసిన తర్వాత అరటికాయని ఒకటే సైజులో ఈ విధంగా సన్నగా వచ్చే విధంగా కట్ చేసుకోవాలి. ఎక్కువ మందం లేకోకుండా సన్నగా వచ్చే విధంగా అరటికాయని ఈ విధంగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత సాల్ట్ వాటర్లో వేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే ఒక బౌల్ తీసుకొని కప్పు శనగపిండి తీసుకున్నాను. ఉప్పు, కారం, జీలకర్ర తీసుకొని మొత్తం శనగపిండిలో కలుపుకున్న తర్వాత తగినన్ని వాటర్ వేసి శనగపిండిని ఉండలుండలు లేకోకుండా బాగా ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా పిండిని మొత్తం కలుపుకున్న తర్వాత మనము బొటన వేలును ఈ విధంగా పిండిలో ముంచితే పిండి మొత్తము బాగా చేతికి అంటుకునే విధంగా ఉండాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ బాగా వేడి చేసుకున్న తర్వాత ఒక్కొక్క అరటికాయ ముక్కను తీసుకొని బజ్జీల్లాగా వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని బాగా దూరగా ఫస్ట్ స్టవ్ సిమ్లో పెట్టుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత మనం బజ్జీలు వేసిన తర్వాత సిమ్లో పెట్టుకొని బాగా ఈ విధంగా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే ఎక్కువ మంట మీద ఫ్రై చేసుకుంటే తొందరగా మాడిపోతాయి. ఈ విధంగా అన్నీ ఒకే కలర్ వచ్చాయి చూడండి. సింపుల్ అండ్ ఈజీగా అరటికాయ బజ్జీని ఈ విధంగా ట్రై చేయొచ్చు. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.